అందరికీ ప్రైజ్ the lord. ఈ సమయంలో ఈ శుక్రవారం దినమున ఎవరైతే ఉపవాసం ఉండాలి అనుకుంటున్నారో, ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నారో వారందరికీ ఒక మంచి విషయం అయితే నేను చెప్తాను చూడండి. ఉపవాసం ఉండడం వల్ల ఖచ్చితంగా మీరు ఏ విషయాన్ని బట్టి ఉపవాసం ఉన్నారో, ఎందుకొరకై ఉపవాసం ఉన్నారో దేవుని ఎదుట కనిపెట్టడం వల్ల ఖచ్చితంగా మీరు వాటిని పొందుకుంటారు, ఖచ్చితంగా మీరు వాటిని జయించగలుగుతారు. ఇప్పుడు శోధనల విషయం కావచ్చు, శోధనలు అధికంగా ఉన్నాయి. ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కనిపెడుతూ దేవునితో సహవాసం చేయడం వల్ల ఆ సమస్యల్ని మీరు జయించగలుగుతారు. ఎందుకంటే ఉపవాసం ఉన్నప్పుడు మీరు కడుపు మార్చుకొని దేవుని ఎదుట, తండ్రి ఇదిగో నేను పలానా శోధనల్లో ఉన్నాను, పలాని శ్రమల్లో ఉన్నాను, ఇబ్బందుల్లో ఉన్నాను, ఇరుకుల్లో ఉన్నాను, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాను, నేను కడుపు మార్చుకొని ఈ దినము మీ సన్నిధిలో కనిపెడుతున్నాను, మీ పాదాలు పట్టుకొని గోజాడుతున్నాను, నాకు సహాయం చేయండి, ఖచ్చితంగా మీరు నాకు సహాయం చేయాలి, నేనున్న ఈ పరిస్థితుల్లో నుంచి నన్ను తప్పించండి, నాకు జయ జీవితం ఇవ్వండి, ఈ శోధనల నుంచి నాకు విడుదలనివ్వండి, ఈ శోధనలను నేను అన్నిటినీ జయించాలి, నాకు శక్తినివ్వండి, బలాన్ని ఇవ్వండి అని మీరు ఉపవాసం ఉండి అడిగారంటే ఖచ్చితంగా మీరు వాటిని జయించగలుగుతారు. Praise the Lord. చూడండి, నార్మల్గా దేవుని దగ్గరకు వస్తే మనకి అనేకమైన శోధనలు కలుగుతాయి. అంటే దేవుని దగ్గరకు వస్తున్నాం కాబట్టి శోధనలు అనేటివి ఖచ్చితంగా వస్తాయి. అపవాది దేవుని యొద్దకు మనము వెళ్ళకూడదని చెప్పి శోధనలు పెడతాడు. శోధనలు పెట్టి లోకంలో ఏదో ఒకటి అది చూపించో ఇది చూపించో లేనిపోని ఏదో ఒకటి మాయ చేసి వాడు దేవుని యొద్దకు నిన్ను రానికుండా అడ్డుకుంటాడు. మామూలు టైంలోనే శోధనలు వస్తాయి దేవుని దగ్గరికి రావాలంటే. మరి నీ పరిస్థితులను బట్టి నువ్వు ఉపవాసం ఉండి దేవుని సన్నిధికి నేను రావాలి, దేవుని సన్నిధిలో నా తప్పులు పాపాలను ఒప్పుకోవాలి, ఈ ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో కార్యాలు చేస్తాడు, ఈ ఉపవాసం ద్వారా నేను వీటన్నిటిని జయించాలని అనుకొని దేవునితో సహవాసం చేయాలి, దేవునితో నేను సమయాన్ని గడపాలి అని నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నట్లయితే ఉపవాసం ఉండి ఇంకా మరింత శోధనలు అధికమవుతాయి. ఎందుకు చెప్పనా? ఉపవాసం ఉండి కడుపు మార్చుకొని మీరు దేవుని సన్నిధిలో కనిపెడుతున్నారంటే, కడుపు మార్చుకొని దేవుని యొద్ద మీరు గోజాడుతున్నారంటే, కడుపు మార్చుకొని మీరు దేవునితో సహవాసం చేస్తున్నారు, సమయాన్ని గడుపుతున్నారంటే ఖచ్చితంగా దేవుడు మామూలుగా తీసుకోడు. అయ్యో నా బిడ్డ కడుపు మార్చుకొని ఫలాని పరిస్థితులను బట్టి కృంగిపోతుంది, నా దగ్గరకు వస్తుంది, నాతో సహవాసం చేయాలనుకుంటుంది, నాతో మాట్లాడాలనుకుంటుంది, నాతో మాట్లాడాలని అనుకుంటున్నాడు, సహవాసం చేయాలనుకుంటున్నాడు, నా బిడ్డ ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఇలా కడుపు మార్చుకున్న ఎద్దకు వస్తుందో వస్తున్నాడో, ఏంటి పరిస్థితి ఎలా ఉన్నారో ఏంటో అని దేవుడు ఖచ్చితంగా కలగజేసుకుంటాడు నీ స్థితిలో. కంపల్సరిగా నీ స్థితిని దేవుడు చూస్తాడు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. అందుకే అపవాది ఆ కార్యాలు నువ్వు పొందుకోకుండా, నీ జీవితంలో ఆ కార్యాలు జరగనివ్వకుండా అపవాది అడ్డుపడతాడు. అందుకే నీకు ఇన్ని శోధనలు ఎదురవుతాయి. కానీ ఇన్ని శోధనలు ఎదురవుతున్నా కూడా నువ్వు దేవుని దగ్గరకు వచ్చి ఎన్ని శోధనలు కలిగినా పర్లేదు, ప్రభువా నేను మీ వద్దకు వచ్చాను తండ్రి, ఎన్ని శోధనలు కలిగినా పర్లే, నాకు మీరు కావాలి, నా పరిస్థితి ఇది, నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నాకు సహాయం చేయండి, శోధనలు ఎక్కువ కలుగుతున్నాయి అయినా కూడా దేవుని దగ్గరికే వెళ్ళి కూర్చోండి. నిజానికి శోధనలు వచ్చినప్పుడు మిమ్మల్ని అక్కడ కూర్చొనియవు, దేవునితో సహవాసం చేయనీయవు, ప్రశాంతంగా దేవునితో సమయాన్ని గడపనీయవు, డిస్టర్బ్ చేస్తుంటాయి, అక్కడ ఉండనీయవు, ఒక సెకండ్ ఉండనీయవు. అలాంటి శోధనలు కలుగుతాయి. అయినా కూడా నువ్వు అక్కడ కూర్చొని, ప్రభువా ఈ శోధనల సంగతి ఏంటో చూడు, నా పరిస్థితి ఏంటో చూడు, నాకు సహాయం చేయి, నాకు నువ్వు తప్ప వేరే మార్గం లేదు, నాకు నువ్వు తప్ప వేరే దిక్కు లేదు, నాకు నువ్వు సహాయం చేయకపోతే నా పరిస్థితి ఏంటి, నాకు నువ్వు సహాయం చేయకపోతే ఈ శోధనను నేను ఎలా జయిస్తాను, నాకు నువ్వు సహాయం చేయకపోతే ఈ లోకాన్ని నేను ఎలా జయిస్తాను, నాకు నువ్వు సహాయం చేయకపోతే నా పరిస్థితి ఏమి అని మీరు కనుక దేవుని ఎదుట కూర్చోగలిగితే, దేవునితో సహవాసం చేయగలిగితే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తాడు. Praise the Lord. మీరు ఏ పరిస్థితులను బట్టి నలిగిపోతూ దేవుని సన్నిధికి వచ్చారో, ఉపవాసం ఉన్నారో, ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. ఆ శోధనలు తొలగిస్తాడు, ఆ పరిస్థితుల్ని తొలగిస్తాడు, ఖచ్చితంగా కార్యం చేస్తాడు దేవుడు. కాబట్టి మీరు ఉపవాసం ఉండాలనుకుంటే ఉండండి. ఉపవాసం ఉన్నప్పుడు పనికి వెళ్ళడమో, లేకపోతే వేరే పనులు పెట్టుకోవడమో, లేకపోతే ఇంక వేరే వేరే ఏమన్నా పెట్టుకోవడమో ఏమొద్దు. ఉపవాసం ఉంటే ఇంట్లో ఉండండి, దేవునితో సహవాసం చేయండి, ప్రార్థన చేసుకోండి, వాక్యం చదువుకోండి, దేవునితో సహవాసం చేయాలి. లేదంటే మీకు దేవుని సన్నిధి అవైలబుల్గా ఉంది, వెళ్ళండి, దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చోండి, హ్యాపీగా ప్రార్థన చేసుకోండి, వాక్యం చదువుకోండి, దేవునితో సహవాసం చేయండి, దేవునితో మాట్లాడండి. ఆయన ఈ సమయంలో నాతో ఏం మాట్లాడతారు అని వినండి, వినే మనసు కలిగి ఉండండి. Praise the Lord. కాబట్టి ఉపవాసం ఉండాలి అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ మాటలు ఎంతగానో అవసరమవుతాయి కాబట్టి, ఈ మాటలు ఎంతగానో వారిని బలపరుస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో షేర్ చేయండి. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.